దయచేసి పిల్లల మాట వినండి అయ్యా. పిల్లలు ఏం చెప్పినా మంచిగా చెప్తారు. ఎందుకంటారా, ఈరోజు 5 లక్షలు తీసుకెళ్ళి మా ఆయన వేరే వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, మనకు వడ్డీతో సహా ఇచ్చేస్తారు అని చెప్పి మెడలో పుస్తెల తాడు గట్ట అన్నీ తీసుకొని వెళ్ళి 5 లక్షలకి అన్నీ తాకట్టు పెట్టి ఇచ్చాడు. ఇప్పుడు 8 నెలలు 9 నెలలు అవుతుంది. ఒక నెల వడ్డీ ఇచ్చింది లేదు, చేసింది లేదు. నా కళ్ళల్లో అయితే నీళ్ళు అట్టే తిరుగుతున్నాయి. అన్నీ ఉన్నా సరే పుస్తెల తాడు లేక నాకైతే మెంటలే వస్తుంది. పసుపు తాడు వేసుకొని తిరుగుతున్నాను. నాకేంటి ఈ బాధ? తీసుకున్నప్పుడు ఎంతో నమ్మకంగా తీసుకుంటారు, కానీ ఇవ్వాలనుకున్నప్పుడు మాత్రం ఇవ్వరు. ఎందుకండి ఇలా చేసేది? మమ్మల్ని బాధ పెట్టడానికి కాకపోతే మా మంచితనమే మా చేతకానితనం అయిపోతుంది. అందరూ డబ్బులు తీసుకుంటారు నమ్మకంగా, మళ్ళీ ఇవ్వరు, మోసం చేస్తున్నారు అంతా.